మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి నుండే ఫ్యాక్షన్ పుట్టిందని, ఇప్పుడు రాష్ట్రం మొత్తం దానిని రుద్దాలని చూస్తున్నారని ఆర్టీసీ జోనల్ చైర్మన్ పూలనాగరాజు మండిపడ్డారు. గురువారం సాయంత్రం రాయదుర్గంలో ఆయన మాట్లాడుతూ, ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారని, జగన్కు వైసీపీ నాయకులకు జనంలో తిరిగే అర్హత కూడా లేదని విమర్శించారు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో చిచ్చు పెట్టేందుకే మాజీ సీఎం జగన్ అక్కడికి వచ్చారని ఆరోపించారు. మేము తలుచుకుంటే మీరు తిరగలేరు, జాగ్రత్త అంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు.
రామగిరి పాపనపల్లి గ్రామానికి వచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు దృష్టిలో పెట్టుకోండి. గతంలో 60-70 మంది మరి పోలీసుల ద్వారా అయితేమి నీ మనుషుల ద్వారా హత్యలు చేస్తే ఆ రోజు కనబడుకోకుండా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఈరోజు కనబడుతున్నారు. నువ్వు చెప్తా ఉన్నావు గొప్పలుగా 50 ఎంపీపీల్లో మేము 41 గెలిచినారని. చంద్రబాబు ప్రజాస్వామ్యం పద్ధతి లేకపోతే ఒక్కరోజు చాలు నీ కార్యకర్తలు కానీ నీ పార్టీని కానీ భూస్థాపితం చేసి. చంద్రబాబు గారు 42 సంవత్సరాలుగా ప్రజాస్వామ్య నాయకుడిగా, ప్రజాస్వామ్య విలువలు తెలిసిన వ్యక్తిగా ఈరోజు నువ్వు బతికిపోతా ఉన్నావు. ఆ రోజు నువ్వు చేసినట్ల చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం ఒక్కరోజు ఆలోచన చేస్తే నువ్వు బయటకు వచ్చే తిరిగే రోజులు ఉండవు అని నేను ఛాలెంజ్ చేస్తానని ఈ సభగా నీకు తెలియజేస్తున్నా. తమాషాగా ఉందా? మీరు మాట్లాడితే ఏదైనా మాట్లాడవచ్చు అనే తమాషా చేస్తున్నారా? ఏం తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఊరికే ఉన్నారా? 64% ఓట్లు వేశారే నీ ప్రభుత్వం వద్దని, 164 మంది శాసనసభ్యులు ఇచ్చినారే, నీకు సిగ్గు మరి మానం ఉంటే బయటికి రాకూడదు, నీ కార్యకర్తలు కూడా రాకూడదని నేను డిమాండ్ చేస్తున్నా. ప్రభుత్వంకు ఒకసారి మద్దతు ఇచ్చిన తర్వాత ప్రజలు దాన్ని అనుసరించుకొని ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంటుంది. సాధ్యమైతే సహకరించు, లేకుంటే గమ్మనుండు. అంతేగాని నిరంతరం రాజకీయాలు చేసి ఫ్యాక్షనిజం పుట్టినదే నీ ఇంట్లో, ఫ్యాక్షన్ రాజకీయాలు చేసినదే నువ్వు. నీ రాజకీయాల్ని రాష్ట్రం మొత్తం మీద ఈరోజు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నావు. ఇది మంచిది కాదు, ఇది మానుకో. జగన్మోహన్ రెడ్డి నీకు ఒకటే చెప్తున్నాం, పద్ధతిగా ప్రజాస్వామ్యం పద్ధతిగా రా. నువ్వు ఫ్యాక్షనిస్ట్గా వస్తే నీకు రోజులు దగ్గర పడతావని నేను తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.